Ugadi పండక్కి నేను చేసిన పనులు, పండుగ పూట ఎట్లా చేసుకున్నామనేది చూపిస్తా. ఇయ్యాలైతే నెయ్యి వేయాలనిపించే చేసిన గిట్లా.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. దోస్తులు, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ugadi పండగ శుభాకాంక్షలు.
Krodhi naama samvastharam పండగ శుభాకాంక్షలు అందరికీ. ప్రతి ఒక్కరూ ఏ కోరిక అనుకున్నా కూడా నెరవేరాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
భక్షాపాలు నేను చేసినవి. పిల్లలు ఉంటే బాగుండేది, తోలిమంటే తోలియలేరు సార్ వాళ్ళు. ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయంట కదా, 13 తారీఖు నుంచి చదివిపిస్తానన్నారు. సర్లే మంచిదే కదా అని అనుకున్నాము. ఈ వీడియో విషయం ప్రతి ఒక్కరు లైక్ కొట్టుడు యాద మరవకుండ్రి. మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసి ఉంటుంది. గట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త దోస్తులు ఉంటే. నిన్న తెచ్చిన కదా మల్లన్నకి కూరమీసాలు, కండ్లు వెండివి, ఈ పండ్లన్నీ వేసుకొని పోతా. ఇప్పుడు సాయంత్రం అయినాక అక్కడ ఏమైతుంది అంటే మల్లన్న గుట్టకు కళ్యాణము, ఇంకా గంగ తెప్పకోవడము, అగ్గిగుండాలు దొక్కడము, ఇవన్నీ అవుతాయి అనమాట. సాయంత్రమే బాగా అవుతుంది. పోయి మేము దర్శనం చేసుకొని మేము తెచ్చినవి హుండీ లేసేసి వస్తాము. నేను అడుగుతా కదా పెట్టవా అని అంటే పెడితే ఓకే, లేదంటే హుండీ లేసేసి వస్తా. మొక్కిన అనమాట. నిన్న చూపించిన కదా వీడియోలో, అవన్నీ మొక్కు తీర్చుకుంటా. మా వాళ్ళతోనే పోతున్నా సాయంత్రము. ugadi మేము ఇట్లా జరుపుకున్నాం ఇవాళ పట్నంలో అని చెప్తున్నాం.
ugadi అంటేనే కొత్త సంవత్సరం, అందుకే రంగులు నింపి ముగ్గులేసిన. ఇయాలనే వసంత ఋతువు కూడా ప్రారంభం అవుతుంది. ఇంకా తెలుగువారి మొదటి పండుగ. అన్ని వంటకాలలో పచ్చడైతే చాలా స్పెషల్.
ఇప్పటిదాకా ఏమేం పనులు చేసిన అంటే బయట ముగ్గేసి చూపించిన కదా, ఇదేమో భక్షపాలకు,
శనగపప్పు పెట్టిన,
ఇదేమో పప్పుచారుకి కందిపప్పు పెట్టిన, చిన్న గుండీల్ని తక్కువనే పెడతా అన్నట్టు. ఇంకోటి దీన్ని
సోంపు గిన్నెతోనే చెరిగి చెత్త లేకుండా పెట్టిన ఇక్కడ ఏరి.
చింతపండు నానబెట్టిన, పచ్చడకు పప్పుచారుకు
నిన్న మొన్న తెచ్చింది కొత్త చింతపండే.
రెండింటికి నానబెట్టిన, పచ్చడకు పప్పుచారుకు. ఇక అంబలి ఎండాకాలం కదా తాగాలి. ఇగో యాపాకు మా ఆయన తెచ్చిండు, మామిడాకులు నేను నిన్న తెచ్చిన కదా, ఇవి యాపాకులు మా ఆయన ఇప్పుడు తెచ్చిండు. పువేరి ఇవేమో గన్మలకు తగిలియాలి. ఇంకా మామిడాకులు పెట్టలేము. ఇక మామిడాకులను తెంపి ఇట్లా బకెట్లో కడుగుతున్నాం. బకెట్లో కడిగి పెడితే మెరుస్తాయి అన్నమాట, మంచిగా ఉంటాయి.
నీళ్ళల్లా కడిగితే దుమ్ము ధూళి పోతుందని చెప్తున్నా తెలియని వాళ్ళ కోసమే.
ఇంకా పెట్టలే, పాతయాన్ని తీసేసినాము, పెట్టాలి ఇప్పుడు. ఇప్పుడే మా ఆయన దుకాణంకి ఏమేమి తెచ్చిండంటే మైదా పిండి అర్ధ కిలో, ఇక ఇవన్నీ పలుకులు అందులో వేస్తానికి, పచ్చడలు వేస్తానికి గసగసాలు. ఇంత తక్కువ ఇచ్చిండు. ఎంత ప్యాకెట్లు ఇవి? 5 రూపాయలా? నిజంగానా? ఇగో ఇవి 5 రూపాయలంట గసగసాలు.
రోడ్డు తెచ్చినట్టుండు పలుకులు. ఇప్పుడు మంది మీద తెచ్చినట్టుండు ఇవి కూడా. ఈ మొత్తం 5 రూపాయలేనా ఈ పొట్లాలన్నీ? ఇవన్నీ 5 రూపాయలేనంట. దేవుడా, ఇసుంటివి కూడా అమ్ముతారు అనమాట.
ఒక్క ప్యాకెట్ ధర 5 రూపాయలు అని చెప్తున్నా.
సోంపు కూడా ఇది మొన్న తెచ్చిన కాబట్టి ఉంది. ఇప్పుడు తెచ్చిన ugadi సామాన్లు ఇవే. ugadi pachadi సామాన్లు మా ఆయన చెప్తున్నాడు. బెల్లం కూడా ఉంది. బెల్లం ఇక మొన్న సామాన్లు తెచ్చినప్పుడు తెచ్చిన ఉంది. ఉన్నాయి చూసుకొని లేని తెచ్చుకున్నాం అన్నట్టు. ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు అట్లనే కదా, ఉన్నాయి చూసుకొని లేని తెచ్చుకుంటేనే నయము. పురుగులు కూడా పడతాయి ఎక్కువ తక్కువ ఉంటాయి.
బెల్లం ఏం వాడలేను, ఇయ్యాలనే తీసిన. గుమ్మానికి మామిడాకులు పెట్టడంతోనే పండగలా కనిపిస్తుంది కదా. ఇంటికి కడ వచ్చేసినట్టే. 10 గంటల వరకు బట్టలు బాసన్ల పని చేసి నేను తయారైనా. మైదాపిండి కూడా విసికి పెట్టినా నాంతదని. బెల్లం కూడా సన్నగా కోసేసిన గిట్లా. అవసరం ఉన్నంతనే వేస్తా, కడమది అట్లనే పెట్టేస్తా అనుకుంటున్నా. ఆపతాపకు చక్కెరతోనే వేసుడు గాని ఈసారే బెల్లంతోనే వేస్తున్నా, మంచిగానే కుదిరినాయి. శనగపప్పు కూడా ఉడకబెట్టి పులుసు జల్లట్లా ఆరబెట్టిన నీళ్లు పోయేంత వరకు. మిక్సీ పడుతున్నా జల్దీనైతుందని పని. పప్పు ఎంత తీసుకున్నానో బెల్లం కూడా అంతే తీసుకుంటున్నా, గట్లయితే సమానమైతుంది అనుకుంటా. సాయంత్రం పోతా అన్న చెప్పిన కదా మల్లన్న గుట్ట గుడికి, ఫలక్నుమా ప్యాలెస్ దగ్గర ఉంటది. ఎట్లెట్లా చేసిరనేది ఆ వీడియోలన్నీ తీసినా ఖచ్చితంగా పెడతా. పులుసు కూడా తెంపిరు. ఇయ్యాలైతే చాలా బాగా అవుతుంది, పెద్ద మైకులు పెడతారు అంతటా. ఇంతలోపు పిండి సన్నగయ్యింది. పొయ్యి ముట్టించి పెంకబెట్టి గరమైనాక సోంపు కూడా ఎంచుతున్నా. గోరెచ్చగా ఎంచితే సరిపోతుంది. పప్పున ఒక గిన్నెలోకి వేసుకుంటున్నా సోంపు కలుపుదామని. చేసినాక మొత్తం కలిపి పక్కన పెట్టిన మూత పెట్టి పులుసు విసికిన పచ్చడి కోసము. నేను ఎప్పుడైనా జగ్గులనే చేసా, మళ్ళా కామెంట్లో ఇట్లా అట్లా అని పెట్టకండి. తెల్లదారం 5 వరుసలు తీసుకొని నీళ్ళల్లో పసుపు కలిపి రుద్దిన. మామిడాకును మలిచి ఇట్లా తోరణంలాగా కట్టిన. జరంత గంధం రుద్ది పసుపు కుంకుమతోనే 5 బొట్లు పెట్టిన. ఎక్కువైతే కుండలనే వేసుకుంటారు ఇష్టమున్న వాళ్ళు. నేను ఊరిపోయినప్పుడు తెచ్చుకుంటా, అందుకే ఇయ్యాల తేలేను. కంకణం కట్టినాకనే చాలా బాగుంటది కదా. చింతపులుసు అయితే చిక్కగేం బిసుకలేను, పలసగానే విసికిన పుల్లగా కాకుండా. బెల్లం అయితే అందాతీరే వేస్తున్నా, జర ఎక్కువనే పడుతుంది పుల్లగా కాకుండా ఉండాలంటే. తెచ్చిన ప్యాకెట్లన్నీ కట్ చేసి పోస్తున్నా. గసగసాలు ఇంకా పలుకులు, ఒక జీడిపప్పు బాదం పప్పు వచ్చింది. గట్లనే జరంతా ఉప్పు కారం కూడా వేసిన చూపియలేను. ఈ పొడ్డంలోనేమో కొబ్బరి పొడి వచ్చింది, ఇంకా పుట్నాల పప్పు సోంపు మిసిరి కూడా వచ్చింది. చుట్టుముట్టు అన్ని పాటలే పెట్టిర్రు, అందుకే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అన్నేసుడు అయిపోయినాక యాప పువ్వు కూడా వేసిన. బెల్లం ఇంకా కరగలేదు, జరసేపు అయితే కరుగుతుందిలే అనుకున్నా. మామిడికాయను కూడా చిన్న పచ్చల్లాగా కోసేస్తున్నా. ఈ తాప Krodhi naama samvastharam కదా, క్రోధమును కలిగించేదంట. ఈ కాలంలో ప్రజల కోపము ఆవేశంతో వ్యవహరించే అవకాశం ఉందని పండితులు చెప్తున్నారంట. శాస్త్రాల ప్రకారము ఉగా అంటే నక్షత్ర గమనము లేదా జన్మ ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయంట. ఈ సమయంలో చెట్లు కూడా చిగురిస్తాయంట, కోగిల రాగాలు కూడా వినిపిస్తాయంట. పట్నంలో అయితే అగిపించవు, ఊళ్ళల్లో అయితే కనిపిస్తాయి. ఇప్పుడు నెయ్యి వేద్దాం అనుకుంటున్నా. గల్లగురిగిల పైసలు చూడండి, గట్ల వేసిన 15 రోజుల నుంచి ఈ మీగడను గిన్నెలు వేసుకుంటా ఫ్రిడ్జ్ లో పెట్టినా, అందుకే ఖరాబ్ కాలేదు. బర్రెపాలే తీసుకుంటాము, అందుకే ఇట్లా బాగొస్తుంది మీగడ. గరం చేసి చల్లగైనాక ఫ్రిడ్జ్ లో పెడతా, 2-3 రోజుల దాకా పగిలిపోకుండా ఉంటాయి. మీగడైతే బాగానే వస్తుంది. కొంతమంది అయితే అనాదానం పొయ్యి మీద అట్లనే పెడతారు, నేను అట్లా వేయను. మొదలైతే ఉన్న మీగడంతా మిక్సీ పడతా. ఇది తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. ఈ పద్ధతిలో వేస్తే అల్క వేయచ్చు కొత్త వాళ్ళైనా. ugadi పండగ రోజు చాలా మంది పంచాంగ శ్రవణము, గోపూజ, ఏరువాక ఆచారాలు పాటిస్తారంట. కొంతమంది ప్యాకెట్ పాలను కూడా గరం చేసి మీగడ తీస్తారంట కదా. ఒకళ్ళ మీరు గట్ల వేస్తే మీకు చెప్పాలనిపిస్తే చెప్పుండి.
రెండు పొయ్యిలు ముట్టిస్తే ఇక ఒకటేమో భక్షప్పాలు చేస్తా, ఒకటేమో నెయ్యి చేస్తా. ఇది చూసుకుంటే ఇది చేస్తా అన్నట్టు. ఇప్పటిదాకా అన్ని పట్టినా కదా మిక్సీకి, ఒకటే పారి అంతా పని పెట్టుకుంటా. ఇట్లా వేస్తే అడగంటకుండా అన్నదానం అట్లనే నెయ్యి వస్తుంది. ఏమో భక్షప్పాలు చేస్తానికి పెంకి వేడవుతుంది. ఆ లోపు నేను అప్పాలు కొట్టుకుంటా.
ఇవాళ నెయ్యితో తింటే వీటి రుచి బాగుంటుందని ఖచ్చితంగా చేసిన. ఇష్టమున్న వాళ్ళు గోధుమ పిండితో కూడా వేసుకుంటారు కదా, నేనైతే మైదా పిండితోనే వేస్తా ఎప్పుడైనా, ఎందుకంటే సాగుతుంది కాబట్టి. ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తుంది. కొంతమంది భక్షాలు, మేమైతే భక్షప్పాలు అంటాము. చేతులకు నూనె రుద్దుకుంటా ఇట్లా అప్పలాగా వేస్తా పిండిని. నడిమిట్లా అవసరం ఉన్నంత పూర్ణం పెట్టేసిన, దాన్ని మొత్తం కవర్ చేసిన కనిపించకుండా. మైదా పిండి అయితేనే ఎట్లంటే అట్లా సాగుతుంది, గోధుమ పిండి అయితే ఎక్కువ సాగదు. పండుగ తెల్లారి ఊరికోయినా జాతరకోయినా బండ్లు బోనాలు కట్టిర్రు. ఇంకా బోనాలను ఎత్తుకొని నిప్పుల పైన నడుస్తారు. ఆ వీడియోలన్నీ పెడతా.
ఇప్పుడైతే 4 చేసిన, కొంచెం పిండి పూర్ణం అట్లనే పెట్టినా, చూస్తుంటారు కదా. ఇక నెయ్యి ఇట్లా అవుతుంది. ఇంకా నెయ్యి కానీ టైం పడుతుంది. పెంక కూడా వేడయ్యింది.
కవర్ నిండా నూనె రుద్దిన గట్లయితే చేసింది ఇచ్చుకోకుండా అల్కగెళ్తుంది.
జర నూనె రుద్దితే బాగుంటుంది. కొంతమంది నెయ్యి కూడా పెడతారు ఇష్టం ఉన్న వాళ్ళు. నేనైతే ఇట్లా చేస్తా.
ఇంతలోపు పెంక గరమయ్యింది. ఉల్లిగడ్డను సగానికి గోసి నూనె పెట్టుకుంటా పెంకకు రుద్దిన. తర్వాత చేసిన భక్ష వేసేసిన. అక్కడనేమో నెయ్యి చూస్తున్నా. మీగడను పాలువేడి చేసిన గిన్నెలు వేసిన అన్నట్టు, అందుకే గిన్నె అంచుపొంటి కొద్దిగా మాడినట్టు కనిపిస్తుంది. మామూలు గిన్నెల్లో కనుక పెడితే అన్నదానం అట్లనే నెయ్యి వస్తుంది, గింత మాడిపోకుండా. కొంచెం సేపు నీళ్లు పోసి నానబెడితే అల్కగానే వెళ్ళిపోతుంది. ఇది కూడా చిన్న మంట పైనే కాల్వాలి, అట్లయితేనే లోపల దాకా కాలుతాయి. ఇవి వేసినంత సేపు ఆసన ఎంత మంచిగా వచ్చిందో.
ఇదిగోండి చెయ్యండి, ఫ్రిడ్జ్లో పెడతా. కొంచెం పూర్ణం కొంచెం పిండి ఉంది ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ వేస్తే ఇవన్నీ అయిపోయినాక.
ఇవైతే 2-3 రోజుల దాకా ఖరాబు కాకుండా మంచిగా ఉంటాయి, రుచి కూడా మారవు. నెయ్యి తయారయ్యింది, ఉడబడుతున్నా. దీని ఆసన కూడా ఎంత బాగా వస్తుందో ఇల్లంతా. ఇంట్లో వేసుకున్నది కల్తీ లేకుండా కూడా ఉంటది కదా. మొత్తం పంపిన తర్వాత జాలీలు అట్లనే పెట్టేస్తా, కడమది కూడా వచ్చేస్తుందని. జాలీలు ఉంది చెత్తలనే పడేస్తా. ఇంకా భక్ష్యప్పాలు పచ్చడ దేవుని దగ్గర పెట్టిన. బెల్లం గురించి నాకు తెలిసిన కొన్ని ముచ్చట్లు చెప్తా. షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది. దీంట్లో కాల్షియం, పొటాషియం, సోడియం, ఐరన్ వంటి పోషకాలు ఉండడం వల్ల అనేక సమస్యల నుంచి దూరం చేస్తుంది. రక్తాన్ని కూడా శుద్ధి చేసే గుణం ఉంటుంది. దేవునికి పెట్టినాక నేను మా ఆయన ఇద్దరం కలిసి తిన్నాము. మా ఆయనని వీడియోలకు రమ్మంటే రాలేడు. మంచిగానే కుదిరినాయి, అన్ని పలుకులు వేసినా కదా. భక్షప్పాలు కూడా మంచిగానే అయినాయి. ఇద్దరు ముగ్గురు అడిగిరు అన్నాన్ని చిన్న గిన్నెలు ఎందుకు తింటావక్క అని. పెద్ద గిన్నెలు తింటే ఎక్కువ పడుతుంది కదా, అందుకే చిన్న గిన్నెలు తింటా, మోతాదు తినొచ్చని. నేనైతే డైట్ గిట్ల చేస్తా అని చెప్తున్నా. మీకు కూడా కామెడీ అనిపించచ్చు, మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. అన్నంలో కూడా మునక్కాయ పప్పుచారు చేసిన. మా ఇంట్లో అయితే ఇవాళ ఎసుంటి తునకల కూర వండము, మటన్ చికెన్ అని చెప్తున్నా. కొన్ని ఊర్లలో తింటారు, ఎవరి ఆచారాలు వాళ్ళే కదా. మళ్ళా ఇంకో వీడియోతో మళ్ళోసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.